మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతిదిన క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించడానికి నా సృష్టికర్త అయిన దేవుడు నాకెంతో కృప చూపిస్తున్నారు. ఈ భారభరితమైన పరిచర్యలో మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ సోషల్ మీడియా రంగములో మనదంటూ ఒక శైలి ఉండాలి అంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమానికి మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని మన ప్రభు పాదాల దగ్గర నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు చరణంలో ఉన్న లేఖన భాగాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలు. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములలో సమాధాన అనుభవం గలవాడినై ఆయ ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగునట్లు ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. పౌలు భక్తుడు ఈ ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయాన్ని లాభ నష్టాలు లాభ నష్టాలు అని ఈ మూడో అధ్యాయాన్ని పిలుస్తూ ఉంటాడు. ఈ ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయంలో మనము ఐదో వచనం కాడ్నుంచి ఏడో వచనం వరకు మనం చదివితే ఏవేవి లాభము అంటే పుట్టేటప్పుడు కులము, గోత్రము, మతము, ఇవన్నీ, డబ్బు, పదవి, ఇవన్నీ కూడా మనుషులు నేటి సమాజంలో లాభంగా పోలుస్తూ ఉంటారు. ఇవన్నీ లాభం అనుకుంటున్న నేను దీన్ని నష్టంగా అనుకుంటూ తరువాత ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో ఏది లాభము అనగా క్రీస్తును సంపాదించుకొనుట నాకు లాభము అని అంటాడు. అయితే ఈ ఫిలిప్పీ పత్రిక మరొకసారి చెప్తున్నాను, మూడో అధ్యాయాన్ని లాభ నష్టాల అధ్యాయము అని అంటారు.
అయితే మనం చదువుకున్న పది పదకొండు వచనాలు కలిపి ఉన్నాయి. ఈ పది పదకొండు వచనాల్లో పౌలు గారు తనకున్న ఆశను మనకి తెలియజేస్తున్నారు. మనకి ఎలాంటి ఆశలు ఉంటాయి? ఇల్లు కొనుక్కోవాలని, పెళ్లి చేసుకోవాలని, పిల్లల్ని కనాలని, మంచి స్కూల్లో జాయిన్ చేయాలని, మంచి తిండి పెట్టాలని, ఈ లోక సంబంధమైన పరంగా మనకు ఆశలు ఉంటాయి. అది మానవుని యొక్క సహజ గుణం. అయితే పౌలు గారి యొక్క ఆత్మ సంబంధమైన ఆశ, తృష్ణ ఆయన ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. తన జీవితంలో నాలుగు విషయాలను నాలుగు విషయాలను సంపాదించాలి, నాలుగు విషయాల్లో నేను లాభపడాలి, నాలుగు విషయాలు ఆత్మ సంబంధంగా ఎదగాలి అనే విషయాన్ని మన ముందు పెట్టాడు. మళ్ళీ చదువుతున్నాను చూడండి. మొదటి విషయము పదో వచనం కానీ చదువుతున్నాను. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరు పునరుద్ధానము కలగవలనని. ఏ విధము చేతనైనను మనిషి మృతి చెందుతాడు, అయితే పునరుద్ధానం కావాలి. పునరుద్ధానం ఇచ్చే అది ఏ దైవ సంబంధమైన ఆత్మ సంబంధమైన కార్యక్రమం అయినా నేను చేయడానికి ఇష్టపడుతున్నాను అంటాడు. అయితే ఇదే పౌలు భక్తుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం మనం మొదలు పెడితే పునరుద్ధానమును గురించిన విషయాలు ఆత్మ సంబంధంగా ఎన్నో తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. పునరుద్ధానం లేకపోతే నేను ప్రకటించిన శిలువ యొక్క సువార్త వ్యర్థమని, శిలువ మరణ పునరుద్ధానమే క్రైస్తవ సమాజానికి బలమని ఇరవై వచనం కాడించి పదిహేనో అధ్యాయం మొదటి కొరింథీలో క్రీస్తు లేపబడ్డాడు గనక మేము కూడా ప్రథమ ఫలముగా లేపబడతామని, ఇలాంటి అనేకమైన ఆత్మ సంబంధమైన విషయాలు పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కావాలి, మృతుల పునరుద్ధానం నాకు కావాలి. ఎందుకంటే యోహాను భక్తుడు పత్మాస్ దీవిలో పరవాసులై ఉన్నప్పుడు ఓ చక్కని మాట రాశాడు. క్రీస్తు నందు మృతి చెందిన వారు ధన్యులని, వారికి విశ్రాంతి ఉంటుందని, వారికి పునరుద్ధానం ఉంటుందని, ఆ నిరీక్షణతో ఉండమని తాను రాశాడు. పౌలు భక్తుడు కూడా తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో కూడా మొదట మృతి చెందిన వారు లెగుస్తారని, వారికి పునరుద్ధానం ఉందని, తరువాత సజీవులమైన మనం కూడా లెగుస్తామని, నిద్ర గురించిన విషయాలు మర్మాన్ని మనం తెలుసుకోవాలని, అదే పునరుద్ధానపు యొక్క బలమని, కాబట్టి మృతుల్లో నుండి మనుషులు పునరుద్ధానం అనేది నా ఆశని, దానికోసం ఏదైనా చేస్తానని గట్టి నమ్మకంతో తన ఆశను చెప్తున్నాడు. మరి ఈరోజు నీకు ఆ ఆశ ఉందా? మనుషులకు మరణం ఒకటే అయినప్పటికీ పునరుద్ధానం కూడా ఉందని, ఆ పునరుద్ధానంలో నేను కూడా క్షయమైన ఈ శరీరాన్ని విడిచి అక్షయతను ధరించాలని, అలా ధరించాలంటే అది క్రీస్తు ప్రభు ఒకలా ఒకటే పునరుద్ధానపు యొక్క శక్తి ఉందని, ఆరోహణం అవుతామని, పునరుద్ధానం కలుగుతుందని మనం విశ్వసించగలుగుతున్నామా? నమ్ముతున్నామా? అది గమనించండి. ఇక రెండవది తనకున్న ఆశను తెలియజేస్తూ మరణ విషయములలో సమాన అనుభవం గలవాడనై, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేవి రెండు కేటగిరీలు ఉన్నాయి. ఎందుకంటే పరిశుద్ధులతో కూడా వెత్తబడిన పరలోకము ఉంది, పాపాత్ములతో లేదా నామక భక్తి చేస్తున్న పరదేశు ఉంది. కాబట్టి పాతాళము వారి కొరకు ఎదురు చూస్తుందని కూడా బైబిల్ చెబుతుంది. నేను నాకున్న చాయిస్లో కాదు కానీ నాకున్న బెటర్మెంట్ కోసం నేను చూస్తున్నా. ఏంటి బెటర్మెంట్ అంటే, నా మరణం మృతుల పునరుద్ధానములో సమాన అనుభవం కావాలి. నేను అందరిలాగా ఒకే సమానమైన మరణం, సమాధానమైన మరణ విషయంలో సమాన అనుభవము నాకు ఉండాలి తప్ప, ఇదిగో రక్షణ లేకుండా కూడా ఒక ఆయన పరలోకానికి వెళ్ళాడు, అది శిలువ మీద. మరి నేను దేవుణ్ణి తెలుసుకొని రక్షణ పొంది ఆయన కొరకు నిష్టగా బ్రతుకుతున్నా, నేను కూడా ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాను. కానీ ఆయన నేను ఒకటేనా? కాబట్టి నా మరణ విషయంలో నాకు సమాన అనుభవం కావాలి. ఇంకో మాట చెప్పమంటారా? క్రీస్తుతో కూడా నాకు సమాన అనుభవం కావాలి, కోరుకోవాలి. ఇక మూడోది మనం చూస్తున్న వారమైతే, ఆయన అయినను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము. ఏమెరగాలంట? పునరుద్ధానపు యొక్క బలం ఎంతవైనదో. ఎందుకంటే పరమగీతములు ఎనిమిదో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మరణము కంటే బలమైనది ప్రేమ. కాబట్టి పునరుద్ధానములో బలముందని మనం మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం చదువుకుంటేనండి ఇరవై వచనం కాడి నుంచి, అసలు ఆ పునరుద్ధానములో ఉన్న బలం ఎట్టుదో యాభై ఎనిమిదో వచనం దాకా మనం చదువుకుంటే నేను మీ అందరికి అర్థమైనట్లు యాభై ఎనిమిదో యాభై ఐదు చదువుతున్నాను. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము. నేను పునరుద్ధానపు యొక్క బలాన్ని తెలుసుకొని, ఆ పునరుద్ధానపు యొక్క బలాన్ని నేను పొందుకొని, నా పునరుద్ధానములో నేను దేవుని యొక్క పునరుద్ధానపు బలాన్ని నేను స్వతంత్రించుకోవాలి. ఇది నా ఆశ అంటున్నాడు. ఇక చిట్ట చివరిది మనం చూసిన వారమైతే, ఆయన శ్రమలలో పాలివాడగు నగు నిమిత్తము, ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాను అంటున్నాడు. కాబట్టి నాలుగవది, శ్రమలలో పాలివాడవ్వాలి, శ్రమ పడాలి. క్రీస్తు కొరకు నేను ఒక ఆశ పెట్టుకున్నాను. క్రీస్తు కొరకు నేను శ్రమపడి ఏవేవైతే ఘనతగా ఎంచుకున్నానో వాటిని నష్టగా ఎంచుకొని ఇక నుంచి ప్రభువు కొరకు నేను ప్రభువుని సంపాదించుకునే నిమిత్తము ఈ నాలుగు ఆశలు నాలో ఉన్నాయి అంటున్నాడు. ఇది ఒక ఆత్మ సంబంధుడైన యొక్క వ్యక్తి యొక్క ఆశ గనక ఈ ఆశను మనం కూడా పొందుకోవాలని ప్రార్థిద్దాం, ప్రభువుని అడుగుదాం. ప్రభు ఇచ్చు ధైర్యముతో పునరుద్ధానమును, పునరుద్ధానపు బలమును, పునరుద్ధానపు శక్తిని, ఆయన శ్రమను ఎదుర్కొనే భాగ్యము దేవాతి దేవుడు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. వచ్చిన ప్రతి బిడ్డలను, విన్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.